ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి. అబ్బా ఎంత దూరం పోవాలరా నాయన, నా మాట నా కాళ్ళు నొప్పులు తెంగుతున్నా నాకా, ఏడ ఎత్తుకేది దాన్ని నేను. అమ్మా సరేలే, పొద్దు కూడా పోయినట్టుంది కానీ రెండుసేపు పునుకుందాం, ఏడా నిద్రపోదాం. యాందబ్బా ఈడేడు పునుకోన్నాడు అనుకుంటున్నారు కదా మీరా, అది పెద్ద కథ, అది కథ ముందుకు వచ్చిపోదు ఏముంది. ఇప్పుడు నేను చెప్పాలి ఫ్లాష్ బ్యాక్ మీకు. ఆ ముసలి నా కొడుకు చెప్పమంటే వాడు చెప్పకపోతున్నా కూడా ఎంతసేపు ముసలి దానికి వస్తాం, అందుకే నేను చెప్తాను కథ. సరే కానీ ఒరే సబ్స్క్రైబ్ చేయండి నాయన, చూస్తుండే కానీ మీరా మాట సబ్స్క్రైబ్ చేస్తా మూల బాధ తెంగండి నన్ను ఉంటాం కదా. సరేలే అయిపోయి దింగ దెంగండి నా మాట షర్ట్ నేను లేయాలన్నమాట హై పైకి. సరే కథలో పోదాం అంతే.
ఏందసి ఇటూరమా, వాడెవడో తలకాయ మండిపోతున్నాడు, వాడి మనిషి దెయ్యం అర్థం కావట్లేదు. ఆ ఈ పిల్లోడు ఆడ ఎదుర్కొంటాడు వాడిని? ఆ ఈ పిల్లోడు పాప మనకేదో సాయం చేస్తుంటే ఈయన కూడా చంపేది అంగుతున్నారు. ఏం చేస్తున్నామాడా? అయ్యా పట్టడా తలాకు చెయ్యా, ఈ లోపల తీసుకోపోదు ఆ పిల్ల పిల్లోడా బతుకున్నాడు లేదు చచ్చిపోయాడు కూడా అర్థం కావట్లేదా?
అమ్మే ఏ అమ్మే నీకు చచ్చిపోయేదానికి వాళ్ళు దొలకొన్నట్టు నీకా? ఈడి గాని సాయం గాని చేసామనుకో, ఆ డ్రాకుల గాని తెలిసిందనుకో మనల్ని అందరూ చంపేటోడా.
ఈడొక బులిపిస్తున్నమాట మనకే, భయపడతా ఉంటాడు ఊరికే. ఏ పట్రా, వాడు వస్తాడు, డ్రాక్లో వస్తాడు, బోడి మట్ట వస్తాడు. ఏ పట్టండి చాలు కానీ పాప వాడుకు వాడు మనకి ఎంత సాయం చేసినాడా, పట్టండి లోపలికోండి. ఒరే నాయన, ఈ పిల్లవాడు కోలుకుని లేక ఒక ఒక వారం పది రోజులు అయ్యేటట్టుందా అబ్యా? ఒరే నాయన సరేలే అయ్యా మన పాండ్యా పాండ్యా పిల్లవాడు గాలి తోలుతుందా? ప్రభు మన దగ్గర డబ్బులు లేవు కదా ప్రభు, మరి వాడికి లోన్ తెచ్చాను యాభై లక్షలు తీస్తానని చెప్పావు కదా, ఇప్పుడు వాడు నేరుగా ఇక్కడికి వస్తాడు, నేను తగలదెంగుతాడు ఇప్పుడు.
ఉమే మీకు ఇంకా ప్లాన్ అర్థం కాలేదులేమే, మీ చూస్తా ఉండండి చాలు, నేను నడిపిస్తా కదా, మీకెందుకు? వాడిని ఇంకా చంపలా ఫ్లాష్ మ్యాన్ని, వాడిని ఊరికి బెదిరించరమ్మని చెప్పాం అంతే. ఆ ఫ్లాష్ మ్యాన్ని వదిలేదిలే, ఈ గోస్ట్ రైడర్ని వదిలేదిలే, ఇద్దరు అంత నా చేతిలోనే ఉంది. మే చూస్తున్నాడు మే కథ ఎట్ట నడిపిస్తానా సుద్దురా.
ఫ్లాష్ మ్యాన్ ఫ్లాష్ మ్యాన్, నీకు జస్ట్ వార్నింగ్ రా ఇచ్చింది.
ఒరే ఇప్పుడు రా, రే ఇప్పుడు రా చూసుకుందామా, ఒరే ఇప్పుడు రా, ఒరే ఓ ఓ ఓ ఓ ఒరే అమ్మ దొంగ రే రే ఏంద్రిదా నా మన కళ్ళ గురించి పద్యం అంటున్నాడా చూడా. ఈ నా మాట ఈయన కొట్టడం పెద్ద విషయం ఏం కాదు నాకు. నా మాట వాడు మండుతున్నా మనిషా, నా మాట ఏంలే నాకు, వాడు మండుతున్నా నా ఒంట్లో ఫైర్ అయిపోయా, ఏంలే ఫైర్ ఎక్కువ అయిపోయా, కళ్ళు పడిపోయినా అంతే, నాకేం కాల కాదులే. ఒకసారి సాగు దింగుకున్నాలే, ఎందుకు మన మధ్యలో మళ్ళా అబద్ధాలా. ఈ నెట్టకూడలు అర్థం కావట్లేదు దశ. ఎవరు వస్తున్నట్టున్నారా? ఓ రే ఈ వస్తువు వచ్చిందా, అబ్బా బలి వస్తువుదిదా నా మాట. నేమా యామా ఎటట్టున్నాడు వాడు, బతుకున్నాడు చచ్చిపోయాడు చూసిరామన్నాడు ఇప్పుడు మీ మూడా. నా మాట బలి దెంగ వాళ్ళు మీ కుటుంబం అంతనా.
వసా అది కాదు బావా, నీకు తెలియదు మందలా, నీకు ఒక చిన్న సీక్రెట్ చెప్పాలి నేనా.
రే బాగుంటమ్మా, రే నా మీద ఇంకా అభిమానం ఉందైతే సరేలే, ఏడుంటుందో కాంటి బావని పిలవచ్చు కదా నన్ను. ఓ అభయావు ఓ అభయావు అని పిలుస్తుంటుందామా, మనకి పిలపుకున్నమాట నేను ఇంకానా ఏందో అవి.
వసా అది కాదుండు బావా, నువ్వా నువ్వు ఆ గోస్ట్ రైడర్ కూడా ఎందుకు కొట్టలేకపోయి తెలుసు నీకా? నీకేం పవర్ ఉంది కానీ వాడు మండుతున్నా నిన్ను తోడేలు గడిచిపోతే చూడు, నీలో ఉండే ఫ్లాష్ మ్యాన్ కొంచెం చచ్చిపడి ఉంటాడు. ఆ నువ్వు వాడిని చంపాలంటే తోడేల మీద చంపాలి, నువ్వు వాడిని బానిస అయిపోతావు నువ్వు. బాగా గుర్తుపెట్టుకో బావు, నువ్వు తోడేలు మారినప్పుడే చంపగలుగుతావు. సరే బాతనట్టే.
ఒమ్మే ఒమ్మే ఉండమే ఓరి నా మనిషి వెళ్ళిపోయింది పిల్ల, తొందర పిల్లక ఒక ముద్దన్న పెట్టుకుందాం అంటే.
ఏడబ్బాయి గోస్ట్ రైడర్ ఇంకా రాలేదా? నా మా గుండెకాయలు ఏంపుడు పెట్టిన వాడి కోసం తింటాడేమోనే. ఏడని
వాడి ఆడడక్క దెంగతున్నాడు ప్రభు.
ఒరి ఒరి బయట దింగి పడుకున్నాడు రా. ఒరే బయట బండి పార్క్ చేసుకొని రావచ్చు కదంట్రా. నేరుగా నా మాట నా కోటకు దెంకొచ్చి పది దెంగుతున్నావా? మళ్ళీ నా కోట దగ్గర పడిపోతే ఎవడురా దీన్ని కట్టేదా? నా మాట బేల్దారు వాళ్ళకి నా మాట పదిహేను వందలు అంటే కూలి ఏడ దెంకొస్తావురా?
చూసుకోలేదురా.
ఛే ఏం గొంతు అంతదా నా మసి గొంతు మాట్లాడుతున్నతే గొంతు రాసుకుపోతున్నతే.
ఒరి ఏమన్నతి ఏమన్నతిరా, ఏం అర్థం కావట్లేదా? బేసు గొంతు ఎట్టపోయింది?
ఓ నీకేం తెలుసు అన్నతే, ఇది మా వంశ వారసత్వం అన్నతిదా. అది సరిగన్నతే నాకు యాభై లక్షలు ఎప్పుడు ఇస్తాను అంతే నువ్వా నాటకాలు దెంగతున్నట్టు నువ్వా?
వసి ఇస్తాలేనతే.
అచ్చ నాకు కూడా వచ్చేస్తున్నా సోనత అన్నతే. వంత అంటే ఏంది, ఉందని అర్థమా? అనతే అంటే అన్నం అని అర్థమా? ఏనా మాటలో వంత అంత అర్థం కావట్లేదు. సరే తాగరా, ఈ గుండెకాయలు ఎప్పుడు తెచ్చాను తింటా. ఆహా చి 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 బాగుంటే గలీజ్గుంటే గుండెకాయలు కూర ఎవరు తింటాను. చే చే చే.
అబ్బో గోస్ట్ రైడర్ మామో, గుండెకాయలు కూర తిననంతే. మావా నీ పేరు గోస్ట్ రైడర్ కదా మామా, ఉన్నతే అనతే నీ పేరు భలే ఉందరా నీకు ఆ పేరా.
మామా ముందున్నతే. ఓ అంటే ఓ బర్రే బలేసిన బేకో.
అభియా నీకెందుకు అభి ఈ పండ్లా, మేము చూసుకోమంటరా. నువ్వు బలి దెంగ పడుకున్నారు నువ్వా, యాందేసి నువ్వా?
మో ముందు నువ్వు మోపు దింపమా, బరువు దెంగుతున్నదా.
అది కాదు అభియా, పద్దు నుంచి నేను బత్తాసులు కలిపి కలిపి జనానికి వేస్తున్నా నేను. ఆ నాకెంతో ఒకరు తలకు రూపాయి ఇయ్యచ్చు కదా. ఆ ఏ ఒక్క రూపాయి లేదులా, ఆమె నిలిపారు ఇంటికోలు. ఓ దాని నుంచి నాకు ఏ చేసి నడువులతో కూడా నొప్పులు వచ్చిపోతుంది.
ఛే ఛే నా నా మడ్డ ఎక్కడ సుఖం లేదు నాక. నేను మోపు దింపమంటుంటే బా ఛే నా తలకాయ దెంగే వాళ్ళందరూ ఈ ఊర్లోనే ఉన్నారా నాయన. ఇటు పోతే మళ్ళీ దాయాలటోళ్ళు ఉంటారు, మళ్ళీ ఇటు పడి దెంగతా నేను.
అబ్బా డ్రాకుల మావనత నిస్స ఎక్కిపోయింత, నాకు బాగా ఎక్కిపోయింది అనంత, తలకాయ ఎక్కిపోయింది అనంత.
ఎక్కలేనే కదా మావా పోసిందా అనంత మావా. మావా నువ్వేం తాగేవో, నాకేం తాగుడు అలవాటు లేకపోయా. ఊరు తాగపోయేద్దాం రా మావా, రక్తం తాగాలి నేను ఒక రువా.
మావంతే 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 నువ్వు పానతే, నీ వెనక నేనున్నంతే. ఎవడు అసలు సోసడు అన్నతే నేనా? ఎవడు అసలు అంతోడా పావంతే.
అబ్బా ఈ రోజు అట్లేదన్నా, వీళ్ళిద్దరు గొడవ పెట్టిపోదింగి కాదేం కాదు వీళ్ళు తొందరగా. నా మాట వీళ్ళు వచ్చి
నువ్వు
ఎడంగుండ్రా నాయనా, కాలిపోతున్నారా.
యో చూసుకోబలంతే.
మావా మొన్న నిన్ను ఫ్లాష్ మ్యాన్ కూడా ఏమో తిట్టిపోతే కూడా అనత్తా. ఒరి ఫ్లాష్ మ్యాన్ కూడా వచ్చాడా?
ఏమనరో అటు వచ్చినారో? నా మాట పోయినసారి కదా మిసిపోయింది, ఈసారి ఉందిరా నా చేతులు ఇడికా. అబ్బా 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 ఏంది ఒరేయ్ మామ వాడు ఏమన్నాడు ఎన్నా నువ్వా? అబ్బా వేసిన మాట సుత్తి చచ్చిన మాట అని అన్నాడు నిన్నోడు. నా మాట ఏంది నువ్వు గమ్ముకున్నావు నువ్వా? నేను చచ్చిపోయినా బే అంత మాట్లాడన్న తోడా. అయ్యా అయ్యా వాడు చూడు ఏమన్నాడా? వా లేదంటే నీకు అది ఏం చూసుకో పోస్టు. వాడు అంత మాట్లాడుతుంటే ఏం గమ్ముకున్నావు నువ్వా? అబ్బా నేను చచ్చిపోయినా బ్యా నిజంగా అన్నాడు అంటాడా? అబ్బా చిన్న మాట కదరు ఇదే, సుబ్బ సిగ్గే లేదంట బే నీకా అడిగాడా మాట్లాడా? ఏందా అయ్యా అరే అసలు నువ్వు మనిషికి పుట్టలేదంట్రా వాడు అన్నాడా మాట? ఏంద్రా నా కొడుకు అంత నా మాట అన్నాడు అంటున్నావుడా? అబ్బా ఏ చిన్న బూతు కదిరిదా. అబ్బే నా నోటు కూడా చెప్పలేకపోతున్నారు నేనా.
ఏమన్నాడు అనతా?
నా కొడక అన్నాడు అంటే నువ్వు వాడికి పుట్టినావంటే అదే దానికి అర్థం.